జీవితంలో కష్టాలు సుఖాలు రెండు ఉంటాయి. కష్టాలు వచ్చినప్పుడు కృంగిపోకుండా, సుఖాలు వచ్చినప్పుడు పొంగిపోకుండా స్థిరంగా ఉండగలగాలి. కష్టం వచ్చినప్పుడు కృంగిపోయి ఇతరుల ద్వారా ఈ కష్టం వచ్చింది అని ఇతరులను ద్వేషిస్తూ, పరిస్థితులను ద్వేషిస్తూ, భగవంతుణ్ణి కూడా ద్వేషిస్తూ జీవిస్తే కష్టాలు పెరుగుతాయి కానీ తరగవు. ఎప్పుడైతే మనకు కష్టం వస్తుందో ఆ కష్టం ద్వారా అంతకంటే పరిస్థితిని అధిగమించి సుఖాన్ని పొందడం కోసము మనం ముందుకెళ్ళాలంటే కష్టాలకు కారణము నేనేనని, ఆ కష్టాలను తొలగించే శక్తి నాకుందని దాన్ని తొలగించే ప్రయత్నం చేయాలి. ఇతరుల వల్ల కష్టాలు వచ్చినాయి అనుకున్న వ్యక్తి పురుషార్థం చేయడు. ఇతరులను ద్వేషిస్తూ సమయాన్ని వ్యర్థం చేస్తాడు. ఇతరులు అనగా ఎవరైనా కావచ్చు. ఈ కష్టానికి నేను మాత్రం కారణం కాదు, ఇతరులు, అందులో దేవుడు కూడా ఉంటాడు. కానీ కష్టం వచ్చినప్పుడు నేను చేసిన పొరపాటు వల్లనే కష్టం వచ్చింది, దీన్ని అధిగమించేది కూడా నేనే అని ధైర్యంగా పురుషార్థం చేసే వ్యక్తి కష్టాన్ని త్వరలోనే తొలగించుకోగలడు. కష్టము తగ్గిపోతుంది, సుఖం పెరుగుతుంది. ఇతరులను ద్వేషించేవారు, తన కష్టానికి ఇతరులు కారణమనేవారు ఎప్పుడు కూడా సుఖపడలేరు. కనుక కష్టాలు వచ్చినప్పుడు దానికి కారణమని నేను, ఆ కారణము నేనని భావించాలి. ఇక సుఖాలు వచ్చినప్పుడు సుఖాలు ఇతరుల వల్ల లభించాయని, దేవుడి దయ వల్ల లభించిందని, ఇతరుల సహాయ సహకారాలతో లభించాయని భావించే వ్యక్తి లోపల కృతజ్ఞతా భావం పెరుగుతుంది. కృతజ్ఞతాభావము సకారాత్మక శక్తిని పెంచుతుంది. మనిషి ఆ సుఖాన్ని కోల్పోకుండా శాశ్వత సంపూర్ణ సుఖంగా మార్చుకోగలడు. ఈ సుఖానికి నేనే కారణం అనుకునే వ్యక్తి అహంకారై గర్వంతోని పురుషార్థం తగ్గిపోయి పాపాత్ముడై ఆ సుఖాన్ని కోల్పోతాడు, మళ్ళీ కష్టాలు అనుభవిస్తాడు. కావున కష్టాలు వచ్చినప్పుడు దానికి కారణము నేనేనని భావించే వ్యక్తి పురుషార్థం చేస్తాడు. సుఖాలు వచ్చినప్పుడు దానికి కారణము నేనే అని భావించే వ్యక్తి అహంకారంతో సోమరిపోతాడు. సుఖము ఇతరుల వల్ల వచ్చింది అనుకునే వ్యక్తి తను కృతజ్ఞతాభావంతో చాలా సామరస్యంగా సుఖాన్ని కొనసాగించుకోగలడు. ఇతరులను కృతజ్ఞత భావంతో చూడడం అనేది మంచి స్వభావం. ఇతరులను ద్వేష స్వభావంతో చూడడం అనేది చెడు స్వభావం. కష్టాలు వచ్చినప్పుడు ఎవరిని ద్వేషించొద్దంటే దాని కారణం నేనే భావించాలి. సుఖాలు వచ్చినప్పుడు దానికి కారణం ఇతరులని భావించడం ద్వారా అహంకారం తగ్గి ఇతరులను మనం గౌరవిస్తాం. కనుక మనిషి మంచివాడు కావాలంటే కష్టం వచ్చినప్పుడు తానని భావించాలి, సుఖం వచ్చినప్పుడు ఇతరులకు ఆ క్రెడిట్ ఇవ్వాలి. అదే మంచి జీవనానికి మంచి సూత్రం. నమస్తే.